Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేను చేసిన రెసిపీ అయితే మునక్కాయ వేంపుడు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సైడ్ డిష్గా పప్పులేకి సాంబార్లేకి ఇలా కనుక చేసుకుని తింటే రసం లేకైనా ఉత్తిదే ఇలా అన్నంలో అయినా తినేసేయచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మెత్త మెత్తగా చూడండి ఎంత బాగుందో. ఈ మునక్కాయ వేపుడు ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేసుకుంటాను, రండి చేద్దాం మునక్కాయ వేంపుడు. ముందుగా అయితే మునక్కాయ ఫ్రైకి చూడండి నేనైతే ఒక ఐదు మునక్కాయలు తీసుకున్నాను. ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా లేతవి ఇవి, లేత అయితే బాగుంటాయి, తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి నేనైతే ఒక ఐదు మునక్కాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి ఇక్కడైతే ఉల్లిపాయ అయితే ఒక పెద్దది ఇంత ఉల్లిపాయ ఇలా సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి, ఒక్క ఎండుమిర్చి ఫ్రెండ్స్. చూడండి ఇది వచ్చేసి కొద్దిగా అల్లము తెల్లగడ్డ ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది కనుక వేస్తే. ఇది ఇలా పక్కన పెట్టుకొని పుట్నాల పప్పు ఉంది కదా, ఇదైతే ఎండు కొబ్బరి పుట్నాల పప్పు కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ఇది ఫ్రై ఎలా చేయాలనో చూపిస్తాను రండి. ఒక ప్యాన్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. స్టవ్ అయితే వెలిగించేసేసుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే మునక్కాయ ఫ్రై అవ్వాలి కాబట్టి. కొద్దిగా ఫ్రెండ్స్ ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఫ్రెండ్స్ ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే మనం ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవి కొద్దిగా చిటపట్లాడనిద్దాము ఫ్రెండ్స్. చూడండి ఆవాలు అన్నీ చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము, కరివేపాకు కూడా వేసేసుకుందాము. కొద్దిగా ఫ్రై చేసుకుందాం. దోరలుగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి మనము అల్లం దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుందాము. కొద్దిగా కలరు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే చూడండి మనము కొద్దిగా అల్లము వెల్లుల్లిపాయలు ఇలా దంచుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. చిన్న ఇంత అల్లం ముక్క వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాం, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం మునక్కాయలు వేసుకునేటప్పుడు ఉల్లిపాయలు వేగిపోతాయి ఫ్రెండ్స్. నేను కొద్దిగా ఆఫే వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు మనం మునక్కాయలన్నీ ఇందులో వేసేద్దాము.
ఒకసారి బాగా కలిపెట్టేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుందాం. సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుందాము. అంతా ఒకసారి కలిసే వరకు కలిపెట్టేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టుకొని మగ్గనిద్దాం. మూత పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. తర్వాత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. నేను ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనిచ్చాను. ఒకసారి కలిపెట్టేసేసుకుందాము. ఉప్పు పసుపు వేసాం కదా, పసుపు వాసన పోయే వరకు, ఉప్పు కొద్దిగా పట్టే వరకు మగ్గించుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం తగ్గంత కారం వేసుకోవాలి. మనం ఎంత తింటామో అంత. నేనైతే ఒక ఒకటిన్నర స్పూన్ వేసాను ఫ్రెండ్స్, ఎక్కువ ఉన్నాయి కదా మునక్కాయలు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇంకోసారి బాగా అంతా కలిపేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మునక్కాయలు మగ్గాలి కాబట్టి చాలా కొద్దిగా. చూడండి, ఒక రెండు మూడు స్పూన్లు అంతా వాటర్ వేసాను. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఇంకోసారి మగ్గనిద్దాం. మూత పెట్టేద్దాం. నేను ఎక్కువ కూడా వేయలేదు ఫ్రెండ్స్, చూడండి చాలా కొద్దిగా వేసాను, ఎందుకంటే మునక్కాయ మగ్గాలి కాబట్టి. ఆ నీళ్ళు ఇనికే లోపల మనకు మునక్కాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, నేను వేసిన వాటర్ కూడా బాగా ఇనికిపోయాయి ఫ్రెండ్స్. నేను ఎందుకు వాటర్ వేసానంటే మునక్కాయ గట్టిగా లేకుండా కొద్దిగా జ్యూసీగా మెత్తగా ఉడుకుతుంది, అందుకే నేను కొద్దిగా వాటర్ వేసాను. చూడండి, కొద్ది వాటర్ కూడా బాగా ఇలా ఇనికిపోయింది కదా, మునక్కాయ కూడా మెత్తగా ఉంటుంది. ఇంకొద్దిగా ఉడకాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ మూత పెట్టి వదిలేసేయకూడదు, మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా కొద్దిగా ఉడకాలి. చూడండి, కొద్దిగా గట్టిగా ఉంది. ఇంకొద్దిగా ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి మూత తెచ్చొద్దాము. చూడండి, ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇలా నొక్కి చూస్తే మనకి తెలుస్తుంది. చూడండి, జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉంది కదా. ఇప్పుడు మనం కొద్దిగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి పొడి కొద్దిగా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇంకోసారి అంతా కలిపెట్టేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము.
అంతే ఫ్రెండ్స్, బాగా ఇలా కలిసే వరకు కలిపెట్టేసేసుకొని తీసేసేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో మునక్కాయ ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. పప్పు లేక కానీ రసం లేక కానీ సైడ్ డిష్గా ఇలా పెట్టుకొని బాగా తినొచ్చు. చూడండి ఉత్తిదైనా తినొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి దించి పక్కనైతే పెట్టేసాను. ఎంత బాగుందో చూడండి. ఇలా ఒకటి పట్టుకొని చూస్తే మనకు తెలుస్తుంది. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకొక గంటతో తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. అయిపోయింది మునక్కాయ వేపుడు ఫ్రై. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఇది కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇది మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.